Hey hello guys, welcome back to our channel Panipuri lover 02 YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకైతే సెమిస్టర్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, కానీ నాకు సెంటర్ ఏడ పడ్డది, నేను exams ఎట్లా రాస్తున్నా, ఇక లాస్ట్ ఎగ్జామ్ కాబట్టి అందరు ఎట్లా విడిపోతారు అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నా. ఇంకోటి ఏంటంటే చాలామంది నీ గర్ల్ ఫ్రెండ్ చూపియాను, గర్ల్ ఫ్రెండ్ చూపియాను అయితే అడిగారు కదా, ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా. చలో మీరైతే చూడండి, వీడియో అయితే ఇంత స్కిప్ చేసిన అయితే కనిపించదు. చలో మనమైతే కంటిన్యూ చేద్దాం వీడియో. చలో ఫైనల్ అయితే రెడీ అయిపోయినాం. మనం హాల్ టికెట్ ఐడి కార్డ్ అయితే సెంటర్ కార్డ్కి తీసుకొని పోతున్నాం. చలో అడిగి పోయినాకనైతే వీడియో కంటిన్యూ చేసేద్దాం. చలో మనం అయితే టిఫిన్ ఎక్కించేసి కాలేజ్ దగ్గర ఇంకైతే మోషన్స్ అయినాయి,
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
ట్యాబ్లెట్ వేసుకున్నాడు బాయ్. మన సెంటర్ అయితే ఇగో ఇప్పుడే మనం అయితే ఇది హాల్ టికెట్ నెంబర్ చూసుకుంటున్నాం, ఏ రూమ్లో పడ్డదో, ఏ రూమ్లో పడ్డది బాయ్ జర చెక్ చేయొచ్చా మనది.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇగో ఇదే మన సెంటర్ అయితే, ఒకసారి సెంటర్ చూపించచ్చు బాయ్.
మొత్తం
ఫుల్ స్ట్రిక్ట్ నడిపిస్తారు బాయ్, ఒత్తుతూరు గట్టిగా.
అంటే ఎస్.
1 2 3. యో గాయ్స్, యో లాస్ట్ ఎగ్జామ్ ఇవాళ అందరు చూడరే. ఇక్కడ గర్ల్స్ కూడా ఉన్నారు, మన కాలేజ్ గర్ల్స్. exams అయితే అయిపోయినాయి కదా, మళ్ళీ కలవరు కదా, వాళ్ళ ఫీలింగ్ కూడా ఎట్లుంటుందో తెలుసుకుందాం ఒకసారి అడిగి.
నిజంగా చాలా బాధగా ఉంది. 3 ఇయర్స్ అయితే మాకు కూడా అంటే కాలేజ్లో కొన్ని కొన్ని గ్రూప్స్ ఉంటాయి కదా, అందులో మాకు కూడా ఒక గ్రూప్ ఉంటుంది. అంటే ఈ 3 ఇయర్స్లో కూడా మేము ఎక్కడెక్కడో ఉన్న మనందరం కూడా ఇక్కడ కలవడం, చాలా తక్కువ అంటే ఎంజాయ్మెంట్ కానీ ఏడుపులు కానీ బాధలు కానీ అన్నీ కూడా షేర్ చేసుకుందాం. కాలేజెస్కి రాకపోయినా కూడా అన్ని విషయాలలో హెల్ప్ఫుల్గా ఉన్నారు మన క్లాస్మేట్స్. ఇంకా రేపు అయితే మనం అందరం కలవము, exams కూడా అయిపోయినాయి, మళ్ళీ నెక్స్ట్ ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ హ్యాపీగా ఉంది అండ్ బాధగా కూడా ఉంది.
మిస్ అవుతున్న ఫీలింగ్ అనిపిస్తుందా ఏమన్నా?
అఫ్ కోర్స్ మిస్ అవుతాం కదా, ఎందుకు మిస్ అవ్వము, చాలా మిస్ అవుతాము.
ఓకే ఓకే, ఎక్కడున్నా అందరు హ్యాపీగా ఉండాలి, మంచి ఫ్యూచర్, బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి నా తరపున.
అంతే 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 అంతే. అందరికి కూడా మంచి ఫ్యూచర్లో అందరు కూడా ఒక్కొక్క పొజిషన్లో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.
Okay thank you. ఇక్కడ మన బ్రో వాళ్ళు కూడా ఉన్నారు, exams అయిపోయినాయని చెప్పేసి మళ్ళీ మళ్ళీ కలవమని చెప్పేసి అయితే ఇక్కడ ఫోటోలు ఇట్లా దిగుతారు. వీళ్ళ ఫీలింగ్ ఎట్లుందో తెలుసుకుందాం. బ్రో ఫోటో దిగుతారా?
అవును బ్రో.
అంటే exams అయిపోయినాయనా?
exams లాస్ట్ ఎగ్జామ్ మీద అయిపోయింది.
లాస్ట్ ఫోటో అన్నట్టు దిగుతున్నాం బ్రో.
అవునా, మళ్ళీ మళ్ళీ కలవరా బ్రో?
ఇంకా కలవం బ్రో, లాస్ట్ ఇది.
అవును, డిగ్రీ ఫైనల్ ఇయర్ ఇప్పుడు.
అంటే ఈ రోజు కాడికి కాలేజ్ డేస్ ఎండ్ అయినాయి బ్రో, అందుకనే కాలేజ్లో ఒకటి గుర్తుండిపోవడానికి ఫోటో తీసినాం.
అవును.
అవునా,
అంటే బయట చిల్లుగా తిరుగుతాం కానీ జస్ట్ కాలేజ్ వరకు.
అవునా. ఇక మన ఇంకొక బాయ్ వాళ్ళు అయితే ఇక్కడ కూల్ డ్రింక్స్ ఇట్లా తాగుతారు. బాయ్ చెప్పండి, ఇట్లా అయిపోయిన exams మీ అందరు?
అయిపోయినాయి. కానీ మాకేందంటే ఇప్పుడు ఇన్ని రోజులు కలిసి తిరిగినాం, కలిసి ఎంజాయ్ చేసినాం. కానీ ఇక రేపు నుంచి లేమంటేనే అదొక ఫీలింగ్ చాలా బాధగా ఉంది. కానీ ఏం చేస్తాం, వెళ్ళాల్సి వస్తుంది. అందరికీ ఒక టైం వస్తుంది. ఈ టైం వచ్చినప్పుడు ఇక వెళ్ళాలి, తప్పదు.
ఇక నెక్స్ట్ ఎట్లా ప్లానింగ్ ఎట్లుంది మీరు? ఇక
ప్లానింగ్ అంటే ఏం లేదు బ్రో. ఇప్పుడు 10th అయిపోయినాక 10th friends ఎట్లా మిస్ అయినాము, ఇంటర్ అయినాక ఇంటర్ ఫ్రెండ్స్ ఎట్లా మిస్ అయినాము, ఇప్పుడు డిగ్రీ అయిపోయినాక కూడా మిస్ అవుతాం. కానీ అవన్నీ షార్ట్ టర్మ్. కానీ ఇది మాత్రం రోజు కాలేజ్కి వెళ్ళి చాలా మంచిగా ఎంజాయ్ చేసినాం, చాలా తిరిగినాం, చాలా మెమొరీస్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ మెమొరీస్ని గుర్తుపెట్టుకొని వాటి మీదనే ఉండకుండా మన ఫ్యామిలీని కూడా గుర్తుపెట్టుకొని మన ఫ్యూచర్ ప్లానింగ్ చూసుకొని ఇక దాన్ని బట్టి మనం మాట్లాడుకొని ఇక జాబ్, ప్రతి ఒక్కరు జాబ్ బిజినెస్ ఏదో ఒకటి చేయాలి. అలానే ఇక ఖాళీ ఉంటే అయిపోదు. మా ఓన్ కంటే 14 ఎకరాలు ఉంది కాబట్టి మా వాడు బిజినెస్ పెట్టుకో
అనుకున్నా, అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
కాబట్టి ఇక మేము మా ఫ్యామిలీ ఇష్యూ చూసుకొని మేము జాబ్ చేద్దాం అనుకుంటున్నాం చాలా మంది వరకు.
ఓకే బ్రో, సూపర్ బ్రో. ఎందుకంటే ఫ్యామిలీ గురించి ఇంతగానో ఆలోచిస్తారు కాబట్టి మీరైతే సూపర్. ఎందుకంటే మన గవర్నమెంట్ కాలేజ్లో చదువుకునే ఏంటంటే మనం మనీ ఇష్యూస్ వల్లనే మనం ఇక ఇంతకంటే ఎక్కువ చదువుకుంటే పోయినా మన దగ్గర చదువుకోవడానికి అంత మనీ కూడా లేవు మన దగ్గర. అయితే కొంచెం బిజినెస్ చేసుకుంటా పార్ట్ టైంలో బిజినెస్ చేసుకుంటే ఇంకా చదువుకుని ఉంటే చదువుకొని దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద పోవడం కూడా మంచిది. నా తరపున అయితే అందరికి మీ అందరికైతే మీరు అనుకున్నది మీ డ్రీమ్స్ అన్నీ కమ్ ట్రూ కావాలి. మా panipuri lovers తరపున అయితే ప్రతి ఒక్కళ్ళు మీరు అనుకున్న దాంట్లో సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. Okay bro, we miss you all. ఓకేనా? చలో రైట్. సో గైస్ మనం ఇప్పుడే అయితే ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇక ఫ్రెండ్స్ అందరికి కూడా ఇక పోతున్నా అని చెప్పేసి అయితే వచ్చేసినాం. ఇక మనమైతే ఇక మన సామాన్ షాప్ సామాన్ అయితే తీసుకొని అయితే షాప్ దగ్గరికి వచ్చేసినాం. ఇక షాప్ అయితే ఓపెన్ చేయాలి, అయిపోయింది. ఇప్పుడు 3 అవుతుంది టైం. ఇక షాప్ దగ్గరికి వచ్చేసి ఇక వర్క్ చూసుకోవాలి. కాలేజ్ బి ఆల్మోస్ట్ అయిపోయింది, ఇక exams కూడా అయిపోయినాయి. ఇక కాలేజ్కి పోయేది కూడా ఏం లేదు. చలో ఇప్పటి నుంచి ఇక బిజినెస్ మనం చూసుకునేది. చలో ఇక షాప్ గిట్లా ఓపెన్ చేసినాకనైతే మీకు చూపిస్తాను. చలో మనం అయితే మొత్తం అయితే సెటప్ చేసుకొని లక్ష్మీదేవతకి అయితే పూజ చేసుకొని ఇక స్టార్ట్ అయితే చేస్తున్నాం గిరాకీ అయితే. మనం ఇక మొత్తం అయితే చూపించాను నేను, ఎందుకంటే ఇంత లాస్ట్ వీడియోలో అయితే మొత్తం చూపించేసిన నేను ఎట్లా చేసి ఏందనేది. ఇక మనమైతే షాప్ కాడికి వచ్చి ఆ గిరాకీ అయితే చూసుకుందాం, ఎందుకంటే exams ఇవన్నీ అయిపోయినాయి. ఇక ఇప్పుడైతే మొత్తం ఇక బిజినెస్ చూసుకుందాం. ఇక మీకు మొత్తం తెలుసు కాబట్టి ఇక మొత్తం ఏం చూపాను. చలో ఈడ వరకే వీడియో ఎండ్ చేస్తున్నా. చలో గిరాకీ స్టార్ట్ చేసుకుందాం ఇక మనం. గాయస్ మీ అందరికైతే గర్ల్ ఫ్రెండ్ చూపిస్తాను అని చెప్పిన కదా, నా గర్ల్ ఫ్రెండ్ లేదు ఏం లేదు బ్రో.
మనకి ఎందుకు చెప్పు గర్ల్ ఫ్రెండ్, మనం ఇంకా లైఫ్లో సెట్టే కాలేదు, ఇప్పుడే గర్ల్ ఫ్రెండ్ చేసుకొని ఏం చేస్తాం బ్రో. మంచిగా మనం లైఫ్లో సెట్ అయినాక ఫస్ట్ మన అమ్మ నాన్న చూసుకున్నాక గర్ల్ ఫ్రెండ్ ఇట్లా ఏమైనా ఉన్నా తర్వాత ఆలోచించుకుందాం అని చెప్పేసి మనకైతే ఇంతవరకు ఏం లేదు. మీరు అన్న గర్ల్ ఫ్రెండ్ చూపి గర్ల్ ఫ్రెండ్ చూసి కింద కామెంట్ పెట్టిరా అట్లా అని చెప్పేసి వీడియో చూడాలని చెప్పేసి అట్లా చేసిన. మనమైతే ఇక ఇట్లా exams ఇట్లా అయితే కంప్లీట్ చేసుకున్నాము. చలో మనమైతే business మీద ఇక పోదామని చూస్తున్నాం. స్టడీ మీద కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఇక ఆపేద్దాం అనుకుంటున్నా, డిగ్రీతోటే డిగ్రీ సర్టిఫికేట్ పక్కన పెట్టేసి ఆపేద్దాం అనుకుంటున్నా. ఇక బిజినెస్ డెవలప్ చేసుకుందామని చూస్తున్నా. చలో మనకైతే గర్ల్ ఫ్రెండ్ లేదు బాయ్, నేను అట్లా చెప్పేసిన. మనకి ఎందుకంటే ఫస్ట్ మనం కెరీర్ మీద ఫోకస్ చేయాలని చెప్పేసి మనం దీని మీద ఫోకస్ చేస్తున్నాం. మనకి ఎందుకు చెప్పు బ్రో గర్ల్ ఫ్రెండ్, మనకే చక్కగా లేదు ఈడ, ఆమెను తీసుకొచ్చి ఎడ పెట్టుకోవాలి. సరేనా బ్రో, మీకు ఇదే చెప్దామని చెప్పేసి లాస్ట్లో చెప్దామని చెప్పేసి చెప్తున్నా మీకు. చలో మన వీడియో ఇంతవరకు చూసినందుకైతే thank you, love you so much. మన ఇంతవరకు మన ఇంకా వేరే వాళ్ళు సబ్స్క్రైబ్ ఇట్లా ఏమైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కొట్టి మన వీడియో షేర్ చేసి నెక్స్ట్ టైం వీడియో కామెంట్ చేయండి. Love you all, keep supporting. ఇట్లానే ఎప్పుడు సపోర్ట్ చేయాలి.